Hi friends, welcome to sowjiikitchen and my family వ్లాగ్స్లో ఈరోజు స్పెషల్ ఏంటి అనుకుంటున్నారా? కేక్ ఎంతో టేస్టీగా అలాగే లేయర్ లేయర్ లాగా వచ్చేటట్టు ఎలా తయారు చేసుకోవాలో చూసేయండి. ముందుగా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని ఒక 5 స్పూన్స్ వరకు షుగర్ని యాడ్ చేసుకోవాలి. ఇది ఒకసారి కలుపుకొని ఈ షుగర్ సిరప్ రెడీ అయిపోతుంది, ఒక పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ బ్రెడ్ పీసెస్ని తీసుకొని ఈ విధంగా ఒకేసారి ఒక 4-5 కట్ చేసుకోవచ్చు, లేదు అంటే ఒకటి ఒకటి ఇలా సైడ్స్ తీసుకొని మొత్తానికి ఈ విధంగా అన్ని బ్రెడ్లు ఎన్ని లేయర్స్ కావాలనుకుంటున్నామో అన్ని లేయర్స్ని బట్టి మనం ఈ విధంగా కట్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. నేనైతే 6 లేయర్స్ చేయాలనుకున్నాను, సో అందుకోసం అని చెప్పి ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాను. ఈ సైడ్ లేయర్స్ ఏవైతే సైడ్ ఉన్నాయి కదా, అవి ఏవైతే ఉంటాయో అవి అసలుకే వేస్ట్ అవ్వనమాట. బ్రెడ్ హల్వా కింద తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసుకున్నాం కదా, వాటిని ఇలాంటి ఒక కప్పు తీసుకొని, చిన్న కప్పుని తీసుకొని ఈ విధంగా నేను కట్ చేస్తున్నట్టు ఒక 10 వరకు కట్ చేసుకోవాలి. అంటే మనం 4 లేయర్సా 5 లేయర్సా అలా పెట్టుకుంటాం కదా, ఇప్పుడు నేను 6 లేయర్స్ కాబట్టి ఈ విధంగా 12 అయితే సేమ్ ప్రాసెస్లో 12 వరకు ఇలా కట్ చేసుకొని రెడీగా పెట్టుకున్నాను అనమాట. సో లవ్ సింబల్ థీమ్ కాబట్టి ఇప్పుడు దీనికి ఒక 12 కట్ చేసుకున్నాను కదా, ఈ మీడియంలో మళ్ళీ మంచిగా ఒకసారి ఇప్పుడు లవ్ సింబల్ అనేది కరెక్ట్గా వచ్చింది కదా. ఇప్పుడు కేక్ అయితే రెడీ అయిపోయింది. దీనికి క్రీమ్ తయారు చేసుకోవాలి కదా. ఇప్పుడు ఓరియో బిస్కెట్ ప్యాకెట్స్ ఉంటాయి కదా, అలా అవి మనకి మనం తీసుకున్న లేయర్స్ని బట్టి 5-6 బిస్కెట్ ప్యాకెట్లు 10 రూపీస్ అయితే పడతాయి అన్నమాట. ఆ బిస్కెట్లు క్రీమ్లన్నీ ఒక సైడ్కి తీసి ఈ విధంగా బిస్కెట్స్ అలాగే హాఫ్ కప్ వరకు మిల్క్ని యాడ్ చేసుకొని మనం మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకుంటే మనకి ఈ విధంగా క్రీమ్ అనేది రెడీ అయిపోతుంది అనమాట. సో చూసారు కదా, ఈ విధంగా క్రీమ్ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనకి కేక్ మీద అప్లై చేసుకోవడానికి బాగుంటుంది అనమాట. ఒకవేళ షుగర్ సరిపోదు అనుకుంటే ఇందులో షుగర్ని వేసుకొని కూడా మనం మిక్సీ పట్టుకుంటే క్రీమ్ అనేది ఇంకొంచెం స్వీట్గా ఉంటుంది. ఇప్పుడైతే మనం ముందుగా కట్ చేసుకున్నాం కదా, ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు నేను పెట్టుకున్న పొజిషన్లో మనం కేక్కి ఫస్ట్ లేయర్ అనేది పెట్టేసుకుంటున్నాను అనమాట. దీని మీద మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా షుగర్ సిరప్ని, కొంచెం ఎక్కువ షుగర్ సిరప్ని అప్లై చేసుకుంటే మనకి ఈ క్రీమ్ అనేది త్వరగా మనం అప్లై చేసినప్పుడు మంచిగా అతుక్కుంటుంది అనమాట. సో షుగర్ సిరప్ ఎంత వేసుకుంటే మనకి కేక్ కూడా అంత సాఫ్ట్గా లేయర్ లేయర్ లేయర్గా వస్తాయి అన్నమాట. సో మళ్ళీ ఎంత ఒకవేళ కలర్ఫుల్గా అనిపించకపోతే ఇందులో ఇంకొంచెం చాక్లెట్లు కానీ లేకపోతే కోకో పౌడర్ కానీ వేసుకొని మళ్ళీ కొంచెం షుగర్ని యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకుంటే కొంచెం కలర్ఫుల్గా ఇంకా చాక్లెట్లా కనిపిస్తుంది. లేదు అనుకుంటే ఓన్లీ ఈ బిస్కెట్స్ వరకు సరిపోతుంది అనమాట. మళ్ళీ సెకండ్ లేయర్ మళ్ళీ సేమ్ అప్లై చేసుకొని దాని మీద మళ్ళీ షుగర్ సిరప్ని వేసుకొని మళ్ళీ సేమ్ ప్రాసెస్లో ఈ క్రీమ్ అనేది అప్లై చేసుకుంటున్నాను. ఎన్ని లేయర్స్ పెట్టుకుంటే అన్ని లేయర్స్ కూడా సేమ్ ప్రాసెస్లో మళ్ళీ ఒక బ్రెడ్ పెడుతూ మళ్ళీ షుగర్ సిరప్ యాడ్ చేస్తూ మళ్ళీ క్రీమ్ని కూడా అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫైనల్గా నేనైతే 6 లేయర్స్ పెట్టేశాను అనమాట. లాస్ట్ ఫైనల్గా ఫినిషింగ్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు లాస్ట్లో దాని మీద మళ్ళీ షుగర్ సిరప్ అంతా కూడా యాడ్ చేసుకొని మళ్ళీ సేమ్ ప్రాసెస్లో ఉన్న క్రీమ్ని మొత్తాన్ని కూడా అప్లై చేసుకోవాలి. ఎక్కడ ఎటువంటి ఖాళీ లేకుండా నీట్గా మనం ఫినిష్ అనేది మంచిగా కేక్కి చేసుకోవాలన్నమాట. సో కేక్ కూడా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు పక్కన పెట్టుకొని మనకి బిస్కెట్ మీద ఉన్న క్రీమ్ ఏదైతే తీసి పక్కన పెట్టుకున్నామో ఆ క్రీమ్ని మనం ఈ విధంగా ఫ్లవర్స్లా చేసుకోవాలన్నమాట. చూసారు కదా, చిన్న చిన్న బుజ్జి బుజ్జి ఫ్లవర్స్ బాగా వస్తాయన్నమాట. చాలా సింపుల్గా ఒకవైపు మడత పెట్టి ఈ విధంగా మడత పెట్టుకుంటే సో సింపుల్గా మనకి ఫ్లవర్స్ అనేవి తయారైపోతాయి. డెకరేషన్ కోసం చాలా బాగుంటాయి అన్నమాట ఈ ఫ్లవర్స్ అనేవి. సో ఇప్పుడు ఇవన్నీ కూడా సేమ్ ప్రాసెస్లో అన్నీ చేసుకొని కేక్ చుట్టూ కూడా మనం టిష్యూ పేపర్తో కానీ మామూలు నార్మల్ క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్తో కానీ చుట్టూ నీట్గా క్లీన్ చేసుకొని ఇది ఒక 5 to 10 minutes పాటు ఆ ఫ్లవర్స్ కేక్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. తర్వాత మనం ఒక 10 రూపీస్ డైరీ మిల్క్లు మనకి ఆ కేక్ మీద డెకరేషన్ కోసం ఒక 2 కానీ 3 డైరీ మిల్క్లు అయితే సరిపోతుందనమాట. ఈ విధంగా పౌడర్లా చేసుకొని ఆ కేక్ మీద డెకరేషన్ కోసం ఈ విధంగా వేసుకొని మనం ఫ్లవర్స్ తయారు చేసుకున్నాం కదా, ఆ ఫ్లవర్స్ తెచ్చి ఈ విధంగా ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ఇలా కొంచెం గట్టిగా అవుతాయి, మనకి పెట్టడానికి హెల్ప్ చేస్తాయి అన్నమాట. సో మొత్తానికి ఈ విధంగా పెట్టుకొని 1 రూపీ జెల్లీస్ ఉంటాయి కదా, 1 రూపీస్ జెల్లీస్ ఈ విధంగా పెట్టుకోవచ్చు. లేదు అంటే హాఫ్ హాఫ్ కట్ చేసి కూడా మనకి పెట్టుకోవచ్చు అనమాట. సో సింపుల్గా తక్కువ ఖర్చుతో ఈ విధంగా ఇంట్లోనే కేక్ అనేది తయారు చేసుకోవచ్చు. అదేవిధంగా మీకు కూడా ఈ కేక్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే ఎవరైతే నా వీడియోస్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళైతే మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, thank you all.